బాపులపాడు గ్రామంలో ఇరవై సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోని సమస్యను పరిష్కరించిన ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు.
గన్నవరం నియోజకవర్గం బాపులపాడు పంచాయతీ పరిధిలోని మహాత్మా గాంధీ నగర్ ప్రభుత్వాసుపత్రి వెనుక ప్రాంతంలో దాదాపు రెండు వందల కుటుంబాల ప్రజలు నివసిస్తున్నారు. ఈ నెల ఒకటవ తారీఖున ఎన్టీఆర్ సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా స్థానిక శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు ఈ ప్రాంతాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా వార్డు మెంబర్లైన కడవకొల్లు నాగరాజు, కంచర్ల సత్యనారాయణ, స్థానిక నాయకులు ఈ ప్రాంతంలో నెలకొన్న అంతర్గత రోడ్ల పరిస్థితిని యార్లగడ్డకు వివరించారు. గత పాలకుల నిర్లక్ష్యానికి గురి కాబడి సరి అయిన మౌలిక సదుపాయాలు లేక పలుమార్లు సంబంధిత నాయకులు ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లినా ప్రయోజనం లేక నిస్సహాయులుగా మిగిలిపోయామని యార్లగడ్డకు తెలిపారు. తక్షణమే స్పందించిన స్థానిక శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు పదిహేను రోజుల్లో ఈ ప్రాంతంలోని సమస్యలను అధిగమించాలని, ప్రాథమిక మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వ అధికారులను కోరగా నేడు ఈ ప్రాంతంలో అంతర్గత రోడ్ల పనులు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావుకు ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నా ధన్యవాదాలు. మరి మాకు సర్ది వచ్చి మొత్తం కూడా మరి మా ఇల్లు చిన్న చిన్న గుడిసెలు అవన్నీ కూడా మునిగిపోయి చాలా ఇబ్బంది పడ్డాము. ఇబ్బంది పడినప్పటికీ మరి నీళ్ళు అవి తోడిచ్చారు, శ్రమ పడ్డారు. దాన్ని బట్టి మరి ఇప్పుడు వర్షాలు వచ్చినా ఇంకా మునిగిపోయే స్థితిలో ఉన్నాము. మరి మొన్న ఫస్ట్ తారీఖు ముందు ఎమ్మెల్యే గారు వచ్చారు. వచ్చి మరి చూశారు. చూసి మరి ఫస్ట్ తారీఖు కానించి మరి మరి అవన్నీ కూడా మరి నెంబర్లతో సహా అందరూ చూశారు, విన్నారు. మరి ఆ నెంబర్ల దృష్టిలోకి వెళ్ళినప్పుడు మరి ఆ నెంబర్ల గారు మరి తీసుకెళ్ళి మరి ఆ ఎమ్మెల్యే గారి దృష్టికి పెట్టారు. పెట్టినప్పుడు మరి దేవుని బట్టి, దేవుని కృపను బట్టి మరి ఇక్కడికి వచ్చి మరి అన్నీ కూడా మరి సమకూర్చి మరి మా ఇళ్ళకి మరి రబ్బీజీ పోస్తానికి మరి మాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది, అనుకూలంగా ఉంది అన్నమాట. మా స్థితిగతులు ఎంతో ఇదిగా ఉండేవి. మరి ఎమ్మెల్యే గారు పట్టించుకుని మరి ఈ కార్యక్రమం చేసినందుకు నెంబర్లకి, ఎమ్మెల్యే గారికి, మరి అధికారులకు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ఇరవై సంవత్సరాల కాంచి ఉన్నామండి ఇలాగ బురదలో ఇంత మోకాలు నీళ్ళు ఇళ్లల్లో పట్టించుకున్నా లేరు అసలు. దోమలతోని జ్వరాలతోని జబ్బులతోని అలాగే ఉన్నాం కానీ ఎవరు పట్టించుకున్న లేరు. మరి మనం చెప్పంగానే ఈ రెండో రోజున కానించి మొదలైంది రోడ్డు. ఎమ్మెల్యే గారు వచ్చిన కానించి మొదలైంది రోడ్డు. అసలు ఎంత అందరు కూడా దగ్గర అందరూ ఉండి చేశారు మాకు.
వీళ్ళందరూ కూడా దగ్గర ఉండి సత్యవరం నాగరాజు వీళ్ళందరూ కూడా
ఎమ్మెల్యే గారు చెప్పి మీకు ఎన్ని రోజులైంది?
మూడు రోజులు అయింది అంతే, మూడు రోజులు అయింది.
పోతా
నాలుగో రోజునే చేసేసేస్తున్నారు అంట. అప్పటి నుంచి స్టార్ట్ అయింది. నా ఏడు
పదిహేను రోజుల్లో పోతా అని చెప్పి అన్నారు.
పది రోజుల్లో పోసారండి.
పది రోజులు అన్నారు, మూడో రోజునే పోత మొదలెట్టేశారు.
లేదు, ఆయన వచ్చి రావడం చూశాడు, మన కష్టాలు సుఖాలు చూశాడు. అమ్మ నేను పదిహేను రోజుల్లో మీకు ఏదో ఏదో ఒకటి చేస్తాను అన్నారు, అట్టగే చేశారు. ఆయనకు మా ధన్యవాదాలు.
ఇన్ని సంవత్సరాల కాంచి ఇక్కడ వచ్చి చూసిన వాళ్ళే కానీ చేసిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు ఇక్కడ. మొన్న తుఫానికి యార్లగడ్డ గారు వచ్చి పదిహేను రోజుల్లో చేస్తానమ్మా, చూస్తాను మీ అందరినీ అని చెప్పని అన్నారు. వచ్చి ఇగో రోడ్లు వేయించారు. ఇలా మాకు మంచిగా చేశారు.
వరద ప్రాంతానికి ఎన్ని వరదలు వచ్చినా సరే వచ్చి పంచాయతీ సిబ్బందితో అందరూ అన్ని సహాయాలు చేశారు. మాకు ఇక్కడ మోటార్లతో వాటర్తో వాటర్ మొత్తం తోడారు, అన్నీ చేశారు, ఆహార పదార్థాలు పంచారు. కానీ ఈ వరద ప్రాంతానికి మేము ఎన్ని అనారోగ్యాలకు గురైనా సరే ఎవరో పట్టించుకోవాలి. ఈ బురదలోనే మేము నడవాలి. ఎన్ని వచ్చినా సరే వచ్చారు, బ్లీచింగ్ చేశారు, అంతా వెళ్ళిపోయారు. కానీ వాస్తవంగా మొన్న మునిగిపోయిన మా గ్రామానికి యార్లగడ్డ వెంకట్రావు గారు, మన గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, దుట్టా గారు మొత్తం అందరూ సహాయం చేసి రా దుట్టా రామచంద్రరావు గారు, మొత్తం చిన్నా గారు, సీమన్నారాయణ గారు, మన కడవకొల్లు నాగరాజు గారు, కడవకొల్లు రాజేష్ గారు, వార్డు నెంబర్లు మన సత్తార్ గారు అందరూ చేసి మా ఒక్క మా ప్రాంతానికి ఆయన్ని తీసుకొచ్చి సందర్శించి ఈరోజు మాకు ఈ రోడ్డు పోసినందుకు మాకైతే మేమైతే మా మండలాఫీస్ నుంచి మేము ఆయనకు రుణపడి ఉంటాం.
ఎవరు చేయిందో ఆయన ఆయన చేసాడు. చాలా సంతోషం.
ఇన్ని సంవత్సరాలకి ఎవరు చేయలే,
ఇన్ని సంవత్సరాలు బట్టి ఎవరు మాకు ఇలాంటి సహాయం చేయలేదు.
ఎవరు ఎవరు చేయిందో ఆయన చేశాడు. ఎవరు చేయిందో ఆయన చేశాడు.
వస్తాం, చేస్తాం, పోపిద్దాం అని చెప్తున్నారు తప్ప ఎవరో పోపించలేదు.
చాలా సంతోషిస్తున్నాం. అసలు బురదల్లో గిగ్గుల్లో చాలా వానల్లో.
వచ్చారు, పదిహేను రోజులు చేస్తామన్నారు, పది రోజుల్లోనే చేసి చూపించారు.
చేశారు.
అలాంటి మా నాయకుడు మాకు కావాలి. ఆయన కోసం మేము ఏదైనా కష్టపడతాం. కాకపోతే ఇలాగే మా వెంట ఉండి మాకు ఏ కష్టం వచ్చినా సరే యార్లగడ్డ వెంకట్రావు గారు మాకు సహాయం చేసినందుకు ఆయనకైతే హృదయపూర్వకంగా ధన్యవాదాలు.